అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు, అంటే మీరు అదృష్టవంతులు కాబోయే ముందు దేవుడు పంపించే 6 సంకేతాలు ఇవే. మరి మేషరాశి వారు అదృష్టవంతులు కాబోయే ముందు దేవుడు పంపించే ఆ సంకేతాలు ఏ విధంగా ఉంటాయి? మీకు అదృష్టం పట్టి విపరీతమైన ఆదాయం, ధనవృద్ధి ఎలా కలుగుతుంది? మేషరాశి వారు అదృష్టవంతులు కాబోయే ముందు వచ్చే సంకేతాలను అసలు మీరు ఎలా గ్రహించాలి? ఈ రాశిగల జాతకుల వారి ఇంట్లోకి లక్ష్మీదేవి రూపంలో అదృష్టం వచ్చే ముందు ఎటువంటి సూచనలు కనపడతాయి? వాటిని మీరు ఎలా గమనించాలి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై రూపంలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా మాకు తెలియచేయవచ్చు. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మేషరాశి. ఈ రాశి వారి యొక్క అధిపతి కుజుడు. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశికి చెందిన వారవుతారు. ఇక మేషరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు, మీరు అదృష్టవంతులు కాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాల విషయానికి వస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి రూపంలో అదృష్టం వస్తుంది. ఆ యొక్క అదృష్టాన్ని మీరు జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. లక్ష్మీదేవి తన భక్తుల్ని అనుగ్రహిస్తే సిరి సంపదలతో వారు తులతూగుతారు. లక్ష్మీదేవి తన భక్తులకు అపారమైన శ్రేయస్సు, సంపదను ఇస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనిషిని సంపన్నుణ్ణి చేస్తుంది. నిరుపేదలు కూడా సంపన్నులవుతారు. సంపదలకు ఆది దేవత అయినటువంటి లక్ష్మీదేవి యొక్క దయ ఉంటే ఆ యొక్క మనిషి ధనవంతుడు కావడానికి ఎంతో టైం పట్టదు. వాస్తుశాస్త్రంలో కూడా అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. మరి ఈ సంకేతాలను పొందిన వారికి సమీప భవిష్యత్తులో డబ్బు సంపాదించే బలమైన అవకాశాలు ఉంటాయి. అయితే మీరు డబ్బును పొందే ముందు డబ్బు మీ వైపుకు వస్తుంది అని సూచించే కొన్ని సంకేతాలు ఇస్తుంది లక్ష్మీదేవి.
అదేవిధంగా మంచి రోజులు వచ్చే ముందు కూడా మీకు కొన్ని సంకేతాలు వస్తాయి. మరి మంచి రోజులు వచ్చే ముందు అలాగే లక్ష్మీదేవి వల్ల ధనాన్ని పొందే మేషరాశి వారు ధనవంతులు కాబోయే ముందు మంచి రోజులు వచ్చే ముందు కొన్ని ముఖ్యమైన సంకేతాలు వస్తాయి. ఇక అవేంటో మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. లక్ష్మీదేవి వచ్చే ముందు మీ ఆలోచనల్లో మార్పులు వస్తాయి. రాగ ద్వేషాలు, ఈర్ష్య, అసూయ, కోపం వంటివి తగ్గుతాయి. మీ యొక్క కుటుంబంలో ఒకరి మీద ఒకరికి ఆప్యాయతలు, అనురాగాలు, ప్రేమలు పెరుగుతాయి. అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య, భార్యాభర్తల మధ్య కలహాలకు అసలు స్పేస్ అనేది ఉండదు. మనస్పర్ధలు, విభేదాలు, గొడవలు తగ్గి ఎంతో సంతోషంగా ఉన్నారంటే తమ ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్లు భావించాల్సి ఉంటుంది. ఇకపోతే పాము అంటేనే మనలో చాలా మంది ఒక రకంగా అసహ్యంగా భావిస్తూ ఉంటారు. ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటేస్తుందో అనేసి ముందుగానే చంపేందుకు ప్రయత్నిస్తారు. కానీ పాములు శుభసూచకమని కొంతమందికి నమ్మకం అన్నమాట. ఇంట్లో ఎప్పుడైనా రెండు తలల పాము మీకు గనక కనపడితే చాలా మంచిది. చూసిన వారి ఇంటికి వెళ్ళడం వల్ల కూడా శుభం కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. పాము కనిపిస్తే చంపకుండా బయటికి వెళ్లేందుకు మార్గం చూపించాలి. ఇలా చేస్తే ఆ ఇంటికి లక్ష్మీదేవి తలుపు తడుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇకపోతే కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది కదా. అయితే కోకిల చేసే శబ్దం ధనానికి శుభ సూచికంగా, మంచి రోజులు రావడానికి శుభ సూచికంగా చెబుతూ ఉంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభం అశుభాలను ఐడెంటిఫై చేస్తారు. ఉదయం సమయంలో ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత మీకు వినిపిస్తే నష్టం జరుగుతుందని నమ్ముతారు. అదే సాయంత్రం పూట వినిపిస్తే శుభం జరుగుతుందని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఇక మధ్యాహ్నం సమయంలో కోకిల కూత వినిపించడం శుభం జరుగుతుందని నమ్ముతారు. ఏదైనా పని మీద మీరు బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఆ సమయంలో కోకిల కూసిన శబ్దం మీకు వినపడితే లాభాలు వస్తాయని, అంటే మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో ప్రాఫిట్స్ వస్తాయని, అదేవిధంగా మామిడి చెట్టు మీద కూర్చుని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇక ఇంట్లో చీమలు కనుక ఉంటే చీమల మందు వేసి మరీ చంపేస్తూ ఉంటారు కదా. అయితే ఇంట్లో కనుక నల్ల చీమలు తిరుగుతూ ఉంటే మంచిదని మన శాస్త్రం చెబుతుంది. ఇక అలాగే నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే మంచిదని అంటూ ఉంటారు. అక్షింతలు అనేవి శుభం కలగజేసేవి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. ఇక అక్షింతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదతో ముడిపెడుతూ ఉంటారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుందని నమ్ముతుంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి బల్లి పడితే చాలా మంది మనలో చిరాకు పడుతూ ఉంటాం కదా. అయితే అశుభంగా భావిస్తూ ఉంటారు కూడా.
అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయని నమ్ముతూ ఉంటారు. శాస్త్రం ప్రకారం కనుక మనం గమనించుకున్నట్లయితే కుడి చేతి పైన అంటే కుడి చేతిపై పడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం చేసుకోండి. బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. అయితే మీరు కొన్ని కారణాల వల్ల ఆ చెట్టును నరికితే దానివల్ల మీకు రాబోయే రోజుల్లో అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక నెక్స్ట్ మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతూ ఉన్నట్లయితే గనక మీకు ఆర్థిక పరమైన విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం చేసుకోండి. మీరు నిద్రపోతున్న సమయంలో రాత్రిపూట కలలో గనక చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగీస, శంఖం, బల్లి, అదేవిధంగా నక్షత్రం, పాము, గులాబీ ఇటువంటివి గనక మీకు కనిపించినట్లయితే గనక మీ యొక్క సంపద పెరిగేందుకు సంకేతాలుగా భావించండి. అదేవిధంగా రాబోయే రోజులు మీకు చాలా శుభసూచకంగా ఉంటుందని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీరు ఉదయం వేళల్లో ఎక్కడికైనా సరే బయటకు వెళ్తున్నప్పుడు దారిలో ఎవరైనా వ్యక్తి ఊడుస్తూ కనిపిస్తే మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరగానే తొలగిపోతాయని అర్థమట. ఇక త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి చేరుతుందని కూడా సంకేతమని చెబుతున్నారు మన పెద్దవారు. ఇక నెక్స్ట్ ఉదయం నిద్ర లేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనేందుకు సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును గనక చూసినట్లయితే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో మీకు కుక్క నోటిలో ఆహారం అంటే ఏదైనా శాకాహారం లేదా రోటీని తీసుకురావడం గమనిస్తే గనక మీరు డబ్బు సంపాదించబోతున్నారని అర్థం. అంటే మీరు కోటీశ్వర్లు అవ్వబోతున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మీ ఇంటి ప్రధాన గుమ్మం లేదా ఇంటి ఆవరణలో నల్లని పక్షులు వచ్చి ఏదైనా తింటూ కనిపించినా అది శుభ సంకేతమేనట. నల్లటి పక్షుల రాక హఠాత్తుగా ఎక్కడి నుంచైనా సంపద వచ్చిపడే మార్గమట. ఇక పెండింగ్లో ఉన్న మీ యొక్క పనులు కూడా త్వరలోనే పూర్తవుతాయని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మీ ఇంటికి తెల్ల పావురం రావడం శుభ సంకేతం. తెల్ల పావురం రాక ఒక శుభ సందేశాన్ని తెస్తుందని నమ్ముతుంటారు. తెల్లటి పావురం ఇంటి పైకప్పు మీద కూర్చుని కూయడం మీ యొక్క ఇంటికి శ్రేయస్కరమని, ఆ ఇంటి లక్ష్మిని అంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రావడానికి శుభ సూచకంగా చెబుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోకి రామచిలుక రావడం శుభ సూచకంగా భావిస్తారు. రామచిలుకలను ఐశ్వర్యం, శ్రేయస్సు, సంపదలకు చిహ్నంగా చూస్తారు. చిలుక డబ్బు సంపాదించడానికి శుభ సందేశంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రామచిలుక సంపదకు చిహ్నంగా చెప్పబడుతుంది.
రామచిలుక కుబేరునికి సంబంధం ఉంటుందని, శుభానికి ప్రతీక అని చెప్తూ ఉంటారు. రామచిలుకలు ఇంట్లోకి రావటం వలన సంపద పెరుగుతుందని, వ్యాపారంలో మంచిగా ప్రాఫిట్స్ వస్తాయని, అదేవిధంగా మీకు వసూలు కాని రుణాలు సైతం వసూలు అవుతాయని నమ్ముతుంటారు. ఇకపోతే సాధారణంగా ఇల్లు శుభ్రంగా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటే పనులనేవి సజావుగా సాగుతాయి. పనులు సజావుగా అయితే ప్రతిఫలం ఉంటుంది. ఆ యొక్క నమ్మకంతోనే ముందుకు వెళ్తే అంతా మంచి జరుగుతుంది. ఇక కుదిరితే భగవంతుణ్ణి నాకు డబ్బులు ఇవ్వు, ఐశ్వర్యం ఇవ్వు, లేకపోతే కారు బంగ్లాలు ఇవ్వు అని కాకుండా దేనినైనా సరే సంపాదించుకునే శక్తిని ఇవ్వు దేవుడా అని కోరుకుంటే తప్పకుండా ఆ విధంగా మీరు దేవదేవుళ్లపై నమ్మకం ఉంచితే దైవం మీకు అండగా, తోడు నీడగా, సపోర్టుగా ఉంటుంది. మీ యొక్క ప్రతి పనిలో కూడా 100% ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా త్వరలోనే మీరు అనుకున్నట్లుగా బాగా డబ్బును సంపాదిస్తారు. అలా మీకు డబ్బు వచ్చే ముందు మేషరాశి వారికి ఇప్పుడు మనం చెప్పుకున్న సంకేతాలను లక్ష్మీదేవి మీకు ఇస్తుంది. మీకు అదృష్టం పట్టి విపరీతమైన ఆదాయం, ధనవృద్ధి కలుగుతుంది. మీరు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు సిరి సంపదలతో తులతూగుతారు. అపారమైన శ్రేయస్సు, సంపదను పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం మేషరాశి గల జాతకులను సంపన్నులు చేస్తుంది. ఈ విధంగా మేషరాశిలో జన్మించిన వ్యక్తులు రాబోయే రోజుల్లో మంచి రోజులను చూడబోతున్నారు. ఇలా మీరు అదృష్టవంతులు కాబోయే ముందు సంకేతాలు రావడంతో ధనవంతులవుతారు. సో మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని కనుక వాచ్ చేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.